K T V R K News స్వాగతం. చేనేత చేయూతమిచ్చిన కూటమి ప్రభుత్వం జాతీయ చేనేత దినోత్సవం కార్యక్రమం జిల్లా ఇన్ఛార్జ్ యానపు యేసు ఆధ్వర్యంలో రాజమండ్రి రూరల్ మండలం కాతేరు గ్రామంలో చేనేత వర్తక సంఘం సొసైటీ వారికి పూలమాలలతో చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర విచ్చేసి కార్మికులకు ఉద్దేశించి నాగేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ మోడీ వస్త్రాన్ని కొనుగోలు చేయాలని, చేనేత కార్మికులకు అండగా ఉండాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ఓబీసీ నేత రొంగుల గోపి శ్రీనివాస్ మాట్లాడుతూ చేనేత కేవలం రంగులు రంగులు గోళికలు మాత్రమే కాదు, భారత కళల్లో సాధనవి ముఖద్వారం అని బీజేపీ భావిస్తుందన్నాడు. భారత స్వతంత్ర స్వదేశీ ఉద్యమంలో మహాత్మా గాంధీ ఖాదీ ఉద్యమం చేనేత దారుల బ్రిటిష్ పరిపాలన తలాలకు మారాయి అని, భారత స్వావలంబనకు చేనేత కళలకు ఉత్పత్తులకు ప్రధాన భూమిక స్వతంత్ర ఆవశ్యకతను మార్గదర్శ చేనేత మార్గంగా చేనేత నిలుస్తాయని భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రపంచానికి తెలిపే విధంగా జాతీయ హ్యాండ్లూమ్ అభివృద్ధి పథకం ద్వారా చేనేత ఉత్పత్తి మేళాలు, హస్తకళలు మేళలు, ఎక్స్పోలు మరియు పోర్టల్ ద్వారా ప్రపంచం అమ్మకాలు జాతీయ హ్యాండ్లూమ్ విభాగం ద్వారా నాణ్యతమైన అంతర్జాతీయ అవసరాలు తెలు తెలుసుకొని ప్రపంచ దేశాలు పంపించే మార్గాలను సుగమం చేశాయి. జాతీయ చేనేత దినోత్సవం ద్వారా అమ్మకాల ప్రోత్సాహం, చేనేత కార్మికుల గౌరవం పెంచుతూ చేనేత వినియోగంకు సమాజ ప్రాధాన్యత ఇచ్చే.
అయినటువంటి పేరుగాంచినటువంటి ప్రదర్శనలు, పేరుగాంచినటువంటి ఎగ్జిబిషన్స్లో చేనేతల్ని పెట్టడం, ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి అమ్మకాల్లోని చేనేత ప్రధాన భూమి పోషించే విధంగా భారతీయ చేనేతలు, భారతీయ ఉత్పత్తుల్ని ప్రపంచ దేశాలకి తీసుకెళ్లేటువంటి మార్గాలను సుగమం చేస్తూ నరేంద్ర మోడీ గారు ఎన్నో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంతేకాదు, చేనేతలకు సంబంధించినటువంటి చేనేత వర్గాలు ఎవరైతే ఉన్నారో, చేనేతలకు సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో, చేనేతలకు సంబంధించినటువంటి చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్ర భారతదేశానికి సంబంధించిన భారతదేశం యొక్క మూలాలకు, సంస్కృతికి, సాంప్రదాయాలకు, ఈ దేశ చరిత్రకు సంబంధించినటువంటి కీలక అంశాలు అనేటువంటి విధంగా చాటి చెప్పే విధంగా ప్రపంచ దేశాల్లో పర్యటనలు చేస్తున్నప్పుడు కూడా భారతదేశ చేనేతల కోసం ప్రస్తావించడం కూడా జరుగుతుంది. అటువంటి ప్రధానమంత్రి ఈ దేశ బానిసత్వ ఆలోచనలు, బానిసత్వ ఏవైతే మూలాలు ఏవైతే ఉన్నాయో, దేశంలో పరిపాలించి వెళ్ళిపోయినటువంటి బ్రిటిష్ వారి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా చెరిపివేస్తూ దేశీయ యొక్క ఆలోచనలే ముందు ఉండాలనేటువంటి నిర్ణయంలో కూడా చేనేతలను ముందు పెట్టడం జరుగుతుంది. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో నిర్ణయాలు తీసుకుంటూ చేనేతలకి చేయూతనిస్తూ ఈ రోజున గతంలో ఇరవై ఐదు వేల మంది మాత్రమే చేనేతలు లబ్ధి పొందేటువంటి ఎక్స్పోర్ట్స్ విషయంలో లబ్ధి పొందేటువంటి సందర్భంలో ఇంచుమించు ఈ రోజున లక్షన్నర పైగా చేనేత సొసైటీస్ లబ్ధి పొందే విధంగా ఈ రోజున భారత ప్రభుత్వం నడుస్తుంది నడు నడుస్తుంది. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చేనేత కళాకారులకు, చేనేత కుటుంబాలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన జిల్లా అధ్యక్షులు వారు.
నమస్కారం. ఈరోజు ఆగస్టు ఏడో తారీఖు జాతీయ